పుష్యమాసంలో జనవరి పదమూడవ తేదీ నుంచి ప్రయాగరాజ్లో కుంభమేళ ప్రారంభం కానున్నది. ఈ కుంభమేళా కోసం ఇప్పటికే దాదాపుగా అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈసారి ప్రయాగరాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు సుమారు నలభై కోట్ల మంది హాజరవుతారని అంచనా వేస్తున్నారు. అయితే ఇప్పటికే పెద్ద సంఖ్యలో భక్తులు ప్రయాగరాజ్కు వచ్చి పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. త్రివేణి సంగమాన్ని దర్శించుకొని స్నానాలు చేస్తున్నారు. కాగా ఇప్పటికే ప్రయాగరాజ్లో పలు ఆంక్షలను కూడా విధించారు. వివిధ రాష్ట్రాల నుంచే కాకుండా ప్రపంచంలోని నూట ఇరవై మూడు దేశాల నుంచి భక్తులు భారత్కు రానున్నారు. రెండు వేల పదమూడులో జరిగిన కుంభమేళాకు ఇరవై కోట్ల మంది వచ్చారని, ఈసారి దానికి రెట్టింపు సంఖ్యలో భక్తులు కుంభమేళాకు హాజరవుతారని అంచనా వేస్తున్నారు. వివిధ అకారాలకు చెందిన నాగా సాధువులు ప్రయాగరాజ్కు చేరుకున్నారు. కుంభమేళ ఎందుకు నిర్వహిస్తారు అనే దానిపై సామ అథర్వణ వేదాల్లో ప్రస్తావన ఈ విధంగా ఉంది. సృష్టి కార్యం నిమిత్తం దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగరాన్ని మదనం చేయగా హాలాహలం, లక్ష్మీదేవి, ఐరావతం, ధన్వంతరి ఇలా ఎన్నో వెలువడ్డాయి. ఈ మథనంలో చివరిగా ఆవిర్భవించినదే అమృతం. ఈ అమృతం గురించే దేవదానవుల మధ్య పెద్ద యుద్ధమే జరిగింది. ఆ సమయంలోనే శ్రీహరి మోహిని అవతారంలో దానవుల కళ్ళు కప్పి దేవతలకు అమృతం అందించారు. ఈ కథ మనకు తెలిసిందే. అయితే అమృతం ఆవిర్భవించిన తరువాత జయంతుడు అనే కాకి ఆ అమృత భాండాన్ని ముక్కున కరుచుకొని రివ్వున ఎగిరిపోయారట. అలా ఆకాశంలో విహరిస్తున్న తరుణంలో నాలుగు చుక్కలు నేలపై పడ్డాయి. ఆ నాలుగు చుక్కలు పడిన ప్రాంతాలు ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్. ఈ నాలుగు ప్రాంతాలు పరమ పవిత్రంగా మారాయి. అందుకే ఈ ప్రాంతాలలోనే కుంభమేళాలు జరుగుతూ ఉంటాయి. కుంభమేళాలు ప్రతి పన్నెండు ఏళ్లకు ఒక మారు నిర్వహించడం వెనుక కూడా ఓ కథ ప్రచారంలో ఉంది. సాధారణ మానవులకు ఒక రోజు అంటే ఇరవై నాలుగు గంటలు, కానీ దేవతలకు ఒక రోజు అంటే ఏడాది కాలంతో సమానం. అమృతాన్ని ముక్కున కరుచుకున్న కాకి పన్నెండు రోజుల పాటు భూమి చుట్టూ తిరిగిందని, అందుకే ఈ నాలుగు పుణ్యక్షేత్రాల్లో పన్నెండు ఏళ్లకు ఒకమారు కుంభమేళాలు నిర్వహిస్తున్నారు. ఈ ఆచారం అనాదిగా వస్తోంది. గంగ, యమున, సరస్వతి నదుల సంగమ ప్రదేశంలోనే కుంభమేళా జరుగుతుంది. గంగ, యమున నదులు భూమిపై ప్రవహిస్తూ ఉండగా సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తున్నది. త్రివేణి సంగమంలో నిర్వహిస్తున్న ఈ కుంభమేళ నలభై ఐదు రోజుల పాటు జరగబోతోంది. పదహారు అకారాలకు చెందిన వేలాది మంది నాగా సాధువులు ఈ కుంభమేళాలో పవిత్ర స్నానం చేయనున్నారు. కాగా నలభై ఐదు రోజుల పాటు జరిగే కుంభమేళాలో ఆరు రోజులు రాజస్నానాలకు అవకాశం ఉంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.